First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
నీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం.
నాకు తెలియదని చెప్పు.
అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న. నాన్న నేను చెప్పానే అభినవ్ అని, అది.
Good morning uncle.
దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు, కూర్చో. సరిగ్గా కూర్చో బాబు, పడిపోగలవు.
Thanks uncle.
Abhinav, టీయా కాఫీయా?
పాలు. పాలు.
పాలు. స్పందన, పాలు.
సరే.
India batting uncle. Thank you.
తాగండి పాలు.
అలాగే. మీ అక్క అండి?
చెల్లి.
ఓ, మీ పేరు?
స్పందన.
ఓ, nice name.
భలే నటిస్తున్నారా.
మీ పేరు?
అభినవ్.
ఆస్కార్ చేయొచ్చు.
ఏ కాలేజ్?
NRCM.
ఓ,
మీరే కాలేజ్?
MGBS.
అమ్మా స్పందన, నువ్వు వెళ్ళమ్మా.
నాన్న
బాబు, తర్వాత కలుద్దాం.
Okay uncle. స్వప్న గారు, వెళ్ళొస్తానండి.
మంచిది.
ఉంటాను అంకుల్.
బాయ్ బాబు.
Bye uncle. స్వప్న గారు, మీ చెల్లి పేరు?
బాయ్ బాయ్. స్పందన.
స్పందన. స్పందన గారు, ఉంటానండి.
బాయ్ అభినవ్ గారు.
సరిగ్గా కూర్చోండి అంకుల్, పడిపోతారు.
అక్క, ఒకసారి ఇలా వస్తావా?
ఒక నిమిషం నాన్న.
అక్క, నాన్నకు అభి నచ్చడం లేదో కనుక్కో అక్క.
ఇప్పుడే వద్దే, తర్వాత అడుగుతానులే.
నో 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 ప్లీజ్, మా మంచి అక్క.
ఓకే.
నాన్న, అబ్బాయి ఎలా ఉన్నాడు?
మీరు తీసుకున్నంత ఫాస్ట్గా నేను డెసిషన్స్ తీసుకోలేను కదమ్మా.
Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.
Just a minute. Hello.
Hi Mahesh, ఈరోజు అన్నిసార్లు కాల్ చేసావేంటి? బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ఎందుకు?
నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
రియలీ?
యా, ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను, కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలియదు.
చూడాలని ఉందా మహేష్?
చచ్చిపోయేలోపు ఒకసారైనా చూడాలనుంది.
చూస్తే నిజంగానే చచ్చిపోతావేమో.
అంత అందంగా ఉంటావా?
చూస్తావా?
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, రేపు వస్తా, నీపై రంగు చల్లుతా.
రంగు? ఓ, రేపు హోలీ కదా. అసలు నువ్వు పరిచయం అయిన తర్వాత హాలిడేస్ కాదు కదా, హాలిడే కూడా గుర్తున్నట్టేదేంటో.
మహేష్, నువ్వు అలా మాట్లాడుతుంటే ఎవరిలా ఉంటావో తెలుసా?
ఎవరి? Lava Java oracle miracle meeting.
Hello hello, ఏమైంది మహేష్?
నైట్ అర్జెంట్.
ఏదో క్రాస్ టాక్ లా ఉంది.
Sir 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 thank you.
Hello mummy లేస్తోంది మహేష్.
Hello, మా ఆవిడ ఆల్రెడీ లేచింది.
ఎలా కవర్ చేసావు?
మా హీరోయిన్ మాట్లాడతారు. డార్లింగ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కి, ప్రొడ్యూసర్ సార్కి,
ఇంకా ఇంకా
మేకప్ సార్కి,
అందరి పేర్లు చెప్పు, వాచ్మెన్ కూడా చెప్పు, నాకు కూడా చెప్పు,
ఆడియన్స్ సార్కి thank you.
లే యువత పది ఇంకా ఏముంది ఇక్కడ అని కర్మరా కర్మరా బాబు.
ఛా, ఇది టూ మచ్. నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా అల్లుడే అని అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను.
నేను అలాగే అనుకున్నాను. సో నీకు బయట మార్కెట్ లేదన్నమాట.
ఓయ్, హీరో మీటర్లు ఎక్కడా?
హీరోయిన్ ఇక్కడ.
అందుకే కదా అడ్డంగా నిలువుగా అన్ని విధాలుగా పడిపోయాను నీకు.
హలో, మీకు అసలు బుద్ధుందా?
ఏంటి అలా చూస్తున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా? పార్కుల్లో మీరే, పబ్బుల్లో మీరే, బజార్లో మీరే, బస్ స్టాపుల్లో మీరే, చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నానా? పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను. Get out from here. పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చచా.
Mind your language.
Just shut up and get out. Lovers పార్కులుంటాయి, వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో. అటు చూడు, వాణ్ణి చూడు. ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా? ఏ జూ పార్కో వెళ్ళక లేస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
నేను ఇందాకల నుంచి చూస్తున్నాను, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా వైపే వేలు చూపించి మాట్లాడతావా? నేనెవరో తెలుసా అసలు?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరు?
వాడి అక్కని, వాడి ఒకే ఒక అక్కని.
This is cheating. This is cheating.
ఒరే అభి, మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కంగ్రాచులేషన్స్.
ఏంటమ్మా ఆంటీ నచ్చిందా?
కొత్త ఆంటీనా?
అయ్యో కొత్త అంటే అనుకో, మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పడుతుంది.
Let's go.
దా మనం కూల్ డ్రింక్ తాగుదాం.
ఓకే.
అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా.
మీ డాడీ యాక్సెప్ట్ చేయరా? స్ట్రిక్టా?
స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు,
మరి
బాగా హైపరు. మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే. అంతెందుకు, మా ఇద్దరిని తీసుకో, మేమిద్దరం ఎలా ఉన్నామంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు?
అదే ఎలా ఉంటారు?
మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు, పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు. అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు. మాకే తెలియకపోతే ఇంక తనకెలా తెలుస్తుంది?
అంతెందుకు, నా విషయమే తీసుకో. 4 ఏళ్ల క్రితం పెళ్ళైంది, లవ్ మ్యారేజ్. తను డాక్టర్. వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతే, డాడీని కన్విన్స్ చేయడానికి 2 years పట్టింది.
అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి. నాన్న అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న.
బాగుండదురా, బాగుండదు. పెద్దవాళ్ళని కాదని చేసుకున్న ఏ పెళ్లి బాగుండదు.
బాగా ఫీల్ అవుతుంది నాన్న.
ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా? అమ్మ లేదు, నాన్న కూడా లేరా?
మరీ కొడుతున్నాడు అంటున్నా.
కొట్టడం ఏంటి? కొట్టడం ఏంట్రా? మరి నువ్వేం చేస్తున్నావు? మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా.
మార్నింగ్ నీ అయ్యా అన్నాడు అంటున్నాను.
ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తాను రా. పదా.
అక్క.
అభి చెప్పరా.
నీ రెండేళ్ళ కల్లా నెరవేరిపోతుంది. నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తున్నా, నువ్వు అక్కడ బావని ప్రిపేర్ చేయి, సెట్ చేసేద్దాం.
సరే సరే, నీ భావ సంగతి నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసాయి.
What is this? It's embarrassing.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు. మీరు ఒక పచ్చి తాగుబోతు.
పచ్చి
తాగుబోతు.
What is this nonsense?
అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది. మీరు రోజు నన్ను తాగొచ్చి కొడుతున్నారు, ఈ రోజు మా నాన్న వచ్చి నన్ను కాపాడతాడు.
Come again?
అంటే మా నాన్నగారు వచ్చే టైంకి మీరు నన్ను కొట్టాలి.
How can I?
మా నాన్న వచ్చినట్టున్నారు.
సొంత ఇల్లా?
కానీ తాకట్లో ఉంది నాన్న.
ఏ
అంటే తాగి తాగి అలా చేసాడు.
Slow slow slow.
కొట్టి యాక్టింగ్ రాకపోతే కనీసం తిట్టండి.
You idiot, irresponsible person.
తెలుగులో తిట్టండి.
I don't know.
దొంగ ముండా అని తిట్టండి.
దొంగ ముండా?
వా, మీ వల్ల కాదు.
ఏయ్, నిన్ను ఏమన్నారా? ఏమన్నారా? ఏమన్నావు? ఏమన్నావు? ప్రేమించి అమ్మాయిని తీసుకెళ్తాను దేనికిరా? కొట్టడానికిరా? నీకెన్ని గుండెలు రా అమ్మాయి మీద చేయడానికి?
Somebody save me.
నాన్న నాన్న
చూడరా, నువ్వు కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది. అదరా భార్య అంటే.
Yeah, just now I came to know that.
తప్పు బాబు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఎలా చూసుకోవాలి? ఏదైనా సమస్యలు ఉంటే పెద్దవాళ్ళు మాకు చెప్పాలి.
Yeah, you're absolutely right.
నాన్న, మీ మనవరాలు.
అంతా మీ అమ్మ పోలికలే.
అంటే తాతయ్యను నిన్ను నేనే కలిపానా మమ్మీ?
అవునమ్మా, నువ్వు మా బంగారు తల్లివి.
మరి మనల్ని ఎవరు కలుపుతారు?
అక్క కంటే ఇది ఉంది, మనకప్పుడే ఆ ఫెసిలిటీ లేదు కదా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు, ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు. చూద్దాం.
మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా. నో, అరే ఇది సూప్ అద్దాలు పెట్టుకుంటే. పాప నాకు ముద్దిస్తావా?
అమ్మా ఓ ముద్దేయండి అమ్మా.
మరి అడుగుతున్నట్టుంది కదా. My dear miss, I want kiss but without a mess. ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది. రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా. సర్లే, మన ఫ్లోలో మనం వెళ్దాం. జై అర్జున్ రెడ్డి.
Hi Mahesh, I'm good.
Hi, how are you? నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
ఒక్కటేనా?
నువ్వు ఓకే అంటే 20 30 అడిగేస్తా.
ఏంటవి?
అంటే
ఏంటి మహేష్?
అంటే నాకు ముద్దు కావాలి, I want kiss.
What
Please కాదు, నాకు ఫోన్ ఉన్నాయి కదా, please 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 please.
you naughty. ఇక్కడ మమ్మీ ఉంది, నువ్వే పెట్టేయ్.
Okay okay, 1 minute. Thank you thank you. ఇలా ఇచ్చి ఫ్లేవర్.
ఏమైంది మహేష్, రిహార్సల్స్ చేస్తున్నావా ఏంటి?
హలో,
ఒరే అభి, మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా.
ఏం చేశాడు?
ఏం చేశాడంటే ఏం చెప్పనురా. ఆడియో ఒక చోట, వీడియో ఒక చోట ఇస్తున్నాడు. ఏం చేస్తావో తెలీదు. అర్జెంట్గా కాల్ గర్ల్ని కట్ చేయాలి.
ఏయ్, అది కాల్ గర్ల్ కాదే, కాలేజ్ గర్ల్. అది వింటే చంపేస్తుంది.
బా అదేరా కాల్ చేసే గర్ల్. మనిద్దరం కలిసాం కదా, మధ్యలో డ్రామాలు ఎందుకు?
మీ బాబా డీప్గా మునిగిపోయినట్టున్నాడు. ఎలా కంటిన్యూ అయితే శాశ్వతంగా షట్ డౌన్ అయిపోతాడు. ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం, ఆగు.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు, ఓ 10 minutes తర్వాత కాల్ చేస్తానే.
10 minutes కాకపోతే 10 days తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడు రా.
అమ్మో, మరీ అంత పని చేయను, అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done. Sorry Mahesh,
హే, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును,
ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిఫ్ట్ లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం, నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్కా, నీ వెనకాల జంట నయ్యమే. పొద్దున జాగింగ్కి వచ్చారు, నా వెనక నైటే వచ్చారు సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello, hi darling.
Hi Mahesh,
అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? Okay okay. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh.
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
No Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? ఏ బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా. బ్లూయే వస్తున్నా.
ఏంటి?
<laughs> Blue and green.
బ్లూ కాదా? ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కింద నువ్వేనా?
Yeah, exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు కాకిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిల్లా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా.
రా మహేష్, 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 మహేష్,
గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు. నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, bye bye.
Mahesh, Mahesh.
ఇంక ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?
కమ్ చెప్పానా, అది అందనుకున్న పవర్.
అభి స్టాప్.
అదే అమ్మాయి అందంగా ఉండుంటే స్లో మోషన్లో హగ్ చేసుకుని గంట సేపు గాల్లో తిప్పేవాడు.
ఇంక మా బావ అమ్మాయికి కాల్ చేయడు కదా,
ఆ అమ్మాయికే కాదు, లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు.
అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
అయినట్టే, కానీ బాగా డిప్రెషన్లో ఉంటాడు. ఒక 2 days ఏ ప్లగ్లో ఏలు పెట్టకుండా చూసుకో, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
అభి నేను వెళ్తాను.
ఏ అరే వెళ్ళొచ్చులే, కూర్చో.
అభి నేను వెళ్ళాలి.
ఏ బయటకు వచ్చినప్పటి నుంచి నేను వెళ్తా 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 నేను రింగ్ టోన్ సెట్ చేసుకుని వస్తారా మీరు?
పార్క్లో ఏంటిది? నువ్వు రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా?
బేసిక్గా మీ అమ్మాయి లేట్ అయిపోతుంది తెలుసా? మనసులో ఏదైనా చేస్తే బాగుండు అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్లో ఇస్తారు.
వేరే అమ్మాయిల గురించి వదిలేసాయి, నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? నీకు దగ్గర అవడం కోసం రాత్రంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్స్ చేసి వచ్చానా?
అంటే నీ మనసులో ఎంతుందా? లవర్ అంటే టేకెన్ ఫర్ గ్రాంటెడా? ఏమైనా చేయొచ్చా?
చేసినప్పుడు తెలియలేదా?
అభిలాష, అభిలాష, అభి.
మీ మగాళ్ళ బుద్ధేంటో చూపించావు.
నీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు మరి, మొత్తం అంతా నేనే చేస్తానా? ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దాం స్క్రిప్ట్ పర్సులో పెట్టుకుని తిరుగుతారా?
బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు. ఏ వదిలించుకోవాలనుకుంటున్నావా?
ఓ నీకు అలా ఉందా? ఉంటే చెప్పు, ఎనీ టైం బయలుదేరు.
Wow, great great lover. Thank you, thank you for this amazing experience.
Hello hello hello, ఒక్క నిమిషం. ఏంటి గొడవ? ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడదామా? హలో, ఒక్క నిమిషం ఆగమా. రేయ్, ఎవరా అమ్మాయి? ఇదే మీతో వచ్చిన చావు, ఏది చెప్పి సావరు. సరే పద, అక్క దగ్గరికి వెళ్దాం.
నాన్న కాఫీ.
అదేంటమ్మా, పార్క్లో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు. నేనున్నాను కాబట్టి సరిపోయింది. నువ్వు అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో. రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడతాం.
నేను రాను.
నువ్వు రాకురా, నువ్వు రాకు, మేమే వెళ్తాం. అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్కి ముందు చెప్పాలరా. బైక్లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు, బ్యాక్ సీట్లో అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు.
ఒరే అభి, నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంక నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు, ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది.
అదేంట్రా?
వదిలేక దాని వెనకాల పడుతున్నానని దానికి పొగరు.
ఫోన్ ఇక్కడుందేంటి? మేనేజర్ కాల్ అండి, మాట్లాడండి.
Thank you. Hello.
Hi Mahesh, how are you?
నా పేరు మహేష్ కాదు, మహేశ్వరరావు.
నా మీద కోపం వచ్చిందా? నేను నచ్చలేదా మహేష్?
ఏ ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాకు అసలే పెళ్ళైంది తెలుసా?
ఒక్కసారే కదా అయింది, పైగా గులాబ్ జామ్ కూడా పెట్టలేదు.
అంటే డబుల్ కమిటా పెట్టారు. మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావిడకి ఇచ్చేస్తా.
అయితే ఇవ్వు, నేనే మా అక్కను కన్విన్స్ చేస్తాను.
నమస్కారం. మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది, కానీ ఇక ముందు పనిచేయదు. ఎందుకంటే దీనిలోని సిమ్ని తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ని కాల్ చేయబోతున్నాను. మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను, కాల్ చేయకపోతే ధన్యవాదాలు. శుభదినం. తమ దినం.
ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు?
అంటే బిల్లెక్కొచ్చింది, బెల్లు మోగింది.
బిల్ ఎక్కువ వస్తే?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చాలా బాగా ఉండేవారండి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం. వాళ్ళ జోడి లైలా మజ్ను, రోమియో జూలియట్, సలీం, ఆవిడ పేరేంటమ్మా?
అనార్కలి.
అనార్కలి. అంత డీప్గా ఉన్నారు. కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి. ఏ మనం పడలేదా? లవ్లో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం? ఏం బావగారు, మీరు చేయలేదా? మీ అల్లుడు గారిని చూడండి, మీ కూతురుని ఎంత ప్రేమిస్తున్నాడు. గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు.
కలర్ఫుల్ చిలుకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అవి ఎగిరిపోతాయి.
కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి, పెద్దలు అన్నాక మనం వెళ్ళి కలపాలి. నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను.
ఎస్.
మాట్లాడరేంటి?
అనడానికి ఏముందండి?